అందరికీ నమస్కారం. పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు ఎంత గొప్ప స్థితికి చేరుకున్నా తనను ఆదరించిన వారిని మరువలేదు. అతను ఎన్నడూ మరొకరిని నొప్పించేవాడు కాదు. కోరిన వారికి కాదనక సహాయం చేసేవాడు. నాడు ఏ తల్లి మొదటి కబళం నా జోలెలో వేసిందో ఆమె వాత్సల్యపూరితమైన భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తుని ప్రసాదించింది అని ఎన్నోసార్లు చెప్పేవాడు. ఇది ఘంటసాల గారి వ్యక్తిత్వం. మాస్టర్ గారు ప్రైవేట్ ఆల్బమ్స్ చాలా చేశారు. వాటిల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతాన్ని ఒక పాటలాగా కంపోజ్ చేసి మాస్టర్ గారు పాడారు. ఇప్పుడు దాంట్లో జస్ట్ ఒక పార్ట్ మాత్రమే పాడతాను. ఇది 10 నిమిషాల పైనే ఉంటుంది మొత్తం పాడాలంటే. ఒక పార్ట్ మాత్రమే పాడతాను.
కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంధ, తూర్పున భానుడు దయించే తోయజాక్ష, దేవ సంబంధ కార్యాలను తీర్చుకోగా వేడుకొందుము మేలుకో శ్రీ వెంకటేశ. లేవయ్య శ్రీహరి గోవిందలెమ్మునిదురా, కళ్యాణమొనరించవేగ కమలనయనా. ప్రొద్దెక్కనున్నదటు చూడు భుజగశయనా. వేగలేవయ్య మము బ్రోవ శ్రీ వెంకటేశ. ఆ ఆ.